Hi all, welcome to my channel. ఇక నేను carrot rice చేస్తున్నానండి. పిల్లలకి చాలా హెల్దీ అయిన carrot rice చేస్తున్నాను. నేను ఫస్ట్ గీ యాడ్ చేస్తున్నానండి. గీ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం జీలకర్ర, రెండు లవంగాలు, కొంచెం యాలకులు అండ్ ఒక దాల్చిన చెక్క తీసుకున్నానండి. కొంచెం జీడిపప్పు కూడా తీసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత నేను ఒక కొంచెం ఆనియన్ తీ ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ తీసుకున్నాక నేను ఒక ఒక పచ్చిమిరపకాయ వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత అది కొంచెం మగ్గిన తర్వాత నేను ఇక్కడ కొంచెం వెల్లుల్లి, పుదీనా తీసుకున్నాను. అది క్రష్ చేసుకుని ఆనియన్స్ వేగిపోయాయి అనుకున్నప్పుడు అవి వేసేయండి. వేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ క్యారెట్ తురుముకున్నాను ముందే. ఆ క్యారెట్ తురుముకున్నది వేసేసుకుంటున్నానండి. మీకు క్యారెట్ ఎంత కావాలో, ఎక్కువ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో నేను కొంచెం హాఫ్ క్యారెట్ వేసాను. తురిమి తురిమింది వేసేసి నేను కొంచెం పచ్చివాసన పోయే వరకు సాట్ చేసుకుంటున్నాను. అది కొంచెం వేగిన తర్వాత నేను పసుపు, కారం, ఉప్పు యాడ్ చేస్తున్నానండి. కారం మీకు కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ నేను తక్కువ యాడ్ చేశాను. ఇక నేను బాయిల్ చేసుకున్నానండి రైస్ ముందే. ఆ బాయిల్ చేసుకున్న రైస్ కూడా వేసేసుకుంటున్నాను. అంతేనండి, చాలా హెల్దీ అయిన carrot rice రెడీ అయిపోయింది. ఇక నేను కొంచెం లెమన్ కూడా యాడ్ చేశాను. లెమన్ యాడ్ చేసిన తర్వాత నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మార్నింగ్స్ పిల్లలకి లంచ్ బాక్స్కి చాలా ఈజీగా ఉంటుంది. Thanks for watching. Bye bye.